Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మేము ఊరు వెళ్ళే ముందు ఎలా ఎంజాయ్ చేస్తూ వెళ్తామో అనేది ఈ వీడియోలో ఉంటుంది. అయితే అన్నయ్య వాళ్ళు వచ్చేస్తున్నారండి, కార్లో వస్తున్నారు. సో అందరం ఎక్కేసి ఇక ముందుకైతే జర్నీ స్టార్ట్ చేసాము. సో మేము సాయంత్రం ఆరు గంటలకి స్టార్ట్ అయితే మేము వెళ్ళేసరికి వన్ థర్టీ వన్ థర్టీయో వన్ ఫార్టీ ఫైవ్ అయినట్టుంది టైము నైటు.
ఊరికి ఊరికి
ఏ ఊరికి పోతున్నాం?
ఎక్కడ?
ఎవరుంటారు ఊర్లో?
ఎప్పుడు?
మళ్ళా మాట్లాడుతున్నా.
ఓ బాయ బాయ ఓ ఓ మా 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 మా.
అది అన్ని రెడ్ లైట్స్ ఎలా కనిపిస్తాయి చూడాలి.
మంచిగా కింద పడకుండా తిను.
తేజు పట్టుకో తేజు, కళ్ళకు పూసుకోకు నాన్న, అయిపోయినాక చెప్పు.
తినరా. టిష్యూస్ లేవు, టిష్యూస్ లేవు కదా. ఫ్యాన్సీ ఆల్ ఆల్ సెవెన్స్.
ఏదో దొంగలు ఏమో చేస్తున్నారు ఇక్కడ,
ఎందుకు?
వెనక దొంగలు.
నువ్వు
చిప్స్ అంట పెట్టు, చిప్స్ రింగ్స్ అంట, రింగ్ రింగ్సా చిప్సా?
రింగ్సా రింగ్సా చెప్పు.
ఇలా అవుతున్నాయేమో కదా. వర్షమా?
బాగానే పెద్దనే పడుతుంది వర్షము బాగా.
పెద్ద పడుతుంది,
నేను నిజంగా చెప్తున్నా.
నిజంగా పెద్ద పడుతుంది. ఇంకో పడకుండా తిను కింద. అయితే చెకోడి చెకోడి.
పైకి చూపి.
మేము బయలుదేరే టైంకి సిక్స్ అయిపోయింది కదండి. అయితే ట్రాఫిక్ అంత ఎక్కువ ఉండదులే అనుకున్నాం, కానీ సిటీలో మొత్తం ఫుల్ ట్రాఫిక్ ఉంది. తర్వాత వచ్చేసి వర్షం కూడా చాలా పెద్దగా పడుతూ ఉంది. తర్వాత శంషాబాద్ రింగ్ రోడ్ మీదకి వెళ్ళేసరికి కొంచెం వాన అయితే తగ్గిందండి.
ఇక తర్వాత శంషాబాద్ దాటిన తర్వాత ఒక పెట్రోల్ బంక్లో ఆగేసి ఇంటి దగ్గర నుంచే ఫుడ్ అనేది వండుకొని వెళ్ళాము. సో అక్కడ పెట్రోల్ కొట్టించేసుకొని తర్వాత వెహికల్కి గాలి చూసుకొని తక్కువ ఉంటే పట్టించుకొని గాలి కూడా ఇక పెట్రోల్ బంక్లోనే అందరం తినేసి కాసేపు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా రెస్ట్ తీసుకొని ఇక రిటర్న్ అనేది మళ్ళీ బయలుదేరామండి. ఇక్కడ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
నాని తీసుకెళ్ళరా.
ఇగో నీరు.
దేనికి
మీ గ్లాసులు ఉన్నాయి.
ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి night one thirty one forty five అయిపోయిందండి టైము.
ఎక్కడికి వచ్చావు విక్రమ్? ఎక్కడికి వచ్చావు నువ్వు?
ఇక వచ్చిన తర్వాత ఇంకా అమ్మమ్మని తాతయ్యని చూసి ఇంకా మా పిల్లలు అందుకు మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి బాగా ఇంకా సంతోషపడుతూ ఉన్నారు.
పొద్దుటూరు ఎవరిల్లు ఇది? కాదు, మా ఇల్లు.
ఇదే మా ఇల్లు, నా మా ఇల్లు.
అవునా? మన ఇద్దరిల్లు అయితే
అందరిది.
హుషారు వచ్చింది నానమ్మ ఇంటికి వచ్చేసరికి. ఫైనలీ పిల్లలు అమ్మమ్మ దగ్గరికి నానమ్మ దగ్గరికి చేరుకున్నారు. నైట్
అందరు కింద పైన ఎవరని
ఎంతైంది? నైట్
One thirty.
ఎంతైంది time?
One forty five.
Night one forty five అయింది టైము. చూడండి మా ఇంట్లో సందడి ఇలా ఉంది.
బావ తలటి పెట్టు, తలటి పెట్టు.
అందరూ ఎక్కడ పడుకోవాలి ఏంటిది అని చెప్పేసి తంటాలు పడుతున్నారు.
పైన బావని పిల్లల్ని మీ మీరు పడుకోండి పైన. లేకపోతే నలుగురు.
పంపకాలు జరుగుతున్నాయి చూడండి ఇక్కడ పడుకోవడం పంపకాలు.
పైన
నాకు బయట మంచం ఏంటి?
మా ఆయన బయట మంచం వేసుకొని పడుకుంటారంట ఆరు బయట.
అయ్యా ఉన్నా చూడు.
మా వాడికి సంబరం ఆగుతలేదు.
ఏమైంది? తీయడా?
పడుకోండి పడుకోండి.
ఎంత ఏడు గంటలు అయిందా జర్నీ?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.